ఈ వీడియో Relationship Relationship గురించి ఈ వీడియోలో నేను మాట్లాడుతున్నాను. రైట్, ఆల్రెడీ Relationship గురించి నేను వీడియోస్ కొన్ని అయితే చేస్తున్నాను. ఒకవేళ మీరు ఆ వీడియోస్ కానీ చూడుకున్నట్లయితే ఎస్ ఖచ్చితంగా వాచ్ చేయండి. అసలు ఏంటి ఈ వీడియోలో ఏం ఉండబోతుంది? ఎస్, మీరే కానీ ఎవరెవరైతే మీ యొక్క Relationship లో సపరేషన్లో ఉన్నారో, ప్రజెంట్ సపరేట్ అయి ఉన్నారో సపరేట్ అయి ఉన్నారో మీకు అండ్ వాళ్ళకి ఒకవేళ కమ్యూనికేషన్ కానీ లేకుండా ప్రజెంట్ మీరు మాట్లాడుకోవట్లేదు అంటే, మీరిద్దరూ అసలు మాట్లాడుకోవట్లేదు అంటే, బట్ మాట్లాడాలని ఉంది మీకు, కానీ ఏమనుకుంటారో ఏమో. సో ఇటువంటి సిచ్యువేషన్లో మీరు కానీ ఉంటే ఎస్ మీరు ఇప్పుడే ఇది ఖచ్చితంగా చేయండి. ఎస్, మీరు చేయాల్సింది ఒకటే, వెంటనే వారికి మెసేజ్ చేయండి. ఎస్, నార్మల్గా మెసేజ్ చేయండి. లేదు తనే మెసేజ్ చేయాలి నాకు అని మీరు కానీ గట్టిగా కానీ కూర్చున్నట్లయితే అది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, కంటిన్యూ అవుతూనే ఉంటుంది, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నో, ప్రజెంట్ మీరు చేయాల్సింది ఏంటంటే జస్ట్ మెసేజ్ చేయండి. ఈ వీడియో ఎవరెవరైతే చూస్తున్నారో మీరు ఖచ్చితంగా నౌ ఇప్పుడే తనకి మెసేజ్ చేయండి, హాయ్ అని. లేకుంటే మీకు ఏదైతే మీరు మెసేజ్ చేయాలనుకుంటున్నారో ఆ మెసేజ్ చేయండి. సింపుల్గా హాయ్ అని మెసేజ్ చేయండి. ఎస్, మీరు అవతల వ్యక్తి మీకోసం వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు మెసేజ్ చేస్తారా అని, మీకు ఎప్పుడెప్పుడు మాట్లాడతారా అని మీకోసం వెయిట్ చేస్తున్నారు. నిజానికి అవతల పర్సన్ ఇప్పుడు ఎటువంటి పొజిషన్లో ఉన్నారు చెప్ప చెప్పమంటారా? ఎస్, మీరు ఈ వీడియో చూస్తుంది అబ్బాయి అయినా సరే, అమ్మాయి అయినా సరే, ఎవరైనా సరే, అవతల పర్సన్ ఏ పొజిషన్లో, I mean ఏ విధంగా అనుకుంటున్నారంటే, మీ గురించి ఏ విధంగా అనుకుంటున్నారంటే భయపడుతున్నారు. అమ్మో మాట్లాడితే ఈసారి ఎక్కడ మళ్ళీ సపరేషన్ వస్తుందో, ఈసారి ఎక్కడ దూరం పెడతారో అని మెసేజ్ చేస్తే ఏం జరుగుతుందో ఏమవుతుందో అని భయపడుతున్నారు. ఎస్, మీ యొక్క మీరే కానీ మెసేజ్ కానీ చేసినట్లయితే ఎస్ చాలా ఫ్రీ అయిపోతారు, కంటిన్యూ అవుతారు. ముందు మీతో ఎలా హ్యాపీగా ఉన్నారో ఆ విధమైనటువంటి ఆ విధంగా మీ ఇద్దరు కూడా ఇప్పటి నుంచి హ్యాపీగా ఉండటం జరుగుతుంది. నిజానికి నీ మీద లవ్ లేకపోవడం వల్ల అవతల పర్సన్ ఇప్పుడు నీతో మాట్లాడకుండా ఉండట్లేదు. ఎందుకు మాట్లాడకుండా ఉండట్లేదంటే, ఏం మాట్లాడితే మళ్ళీ దూరం అయిపోతారో, ఏం మాట్లాడితే మళ్ళీ మళ్ళీ ఈ విధంగా గొడవలు జరుగుతాయా అని సైలెంట్గా ఉన్నారు అంతే. కానీ మీరు తను మెసేజ్ చేయలేదు నేను ఎందుకు చేస్తాను అని భయంలో కానీ ఉన్న అని మీరు అనుకుంటూ ఉన్నట్లయితే నో, ఇప్పుడే మీరు చేయాల్సిన ఇటువంటి ఫస్ట్ ఏం చేయాలి అంటే జస్ట్ మెసేజ్ చేయండి. మీ మెసేజ్ కోసం ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్? ఎస్, మీరు ఫస్ట్ చేయాల్సింది జస్ట్ మెసేజ్ చేయండి, రైట్? మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇది ఇన్ఫర్మేషన్. నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను Relationship గురించి, health, career, family, money. So చూస్తూ ఉండండి. Thank you, thank you so much.